Hi friends, welcome to my channel C H Vihar. Friends, ఈ వీడియోలో మీకు ఔరంగాబాద్లో ఉన్న bibi ka maqbara చూపిస్తాం ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్లో ఉన్న కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. పక్కనే చిన్న గది ఉంటుంది, అక్కడ అది టికెట్ కౌంటరు. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ మెయిన్ ఎంట్రన్స్ గేట్లు మొత్తం నాలుగు ఉంటాయి. ఇది మెయిన్ గేట్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి లోపలికి పంపుతారు. ఇక్కడికి రావాలంటే Aurangabad బస్ స్టాండ్ నుండి బస్ స్టాండ్ నుండి ఇక్కడికి ఇరవై రూపాయలు ఛార్జ్ తీసుకుంటారు ఫ్రెండ్స్ ఆర్టీసీ బస్సులోని. అదే ఆటో వాళ్ళు అయితే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. Bibi ka Maqbara entrance gate friends ఇది. మొబైల్ కెమెరాతో షూట్ చేయొచ్చు. హెవీ కెమెరాలు, పెద్ద కెమెరాలతో మాత్రం ఛార్జ్ వసూలు చేస్తారు friends. Main gate entrance gate నుంచి లోపలికి వస్తే ఇలా కనబడుతుంది. చూసారా, mini Taj Mahal same Taj Mahal లాగానే ఉంటుంది. Aurangabad తన భార్య ప్రేమతోటి ప్రేమ తన భార్య మీద ఉన్న ప్రేమతోటి ఇది నిర్మించారంట friends. Bibi ka Maqbara mini Taj Mahal friends ఇది. ముందుగా Aurangabad నిర్మించాడు, తర్వాత ఈ నిర్మాణ బాధ్యత వాళ్ళ అబ్బాయికి అప్పచెప్పారండి ఫ్రెండ్స్. ఇది bibi ka maqbara నిర్మాణం పదహారు వందల అరవైలో నిర్మాణం జరిగిందండి ఫ్రెండ్స్. ఇది లోపల ఎంట్రన్స్ కి ఇలాగ లోపలికి వెళ్ళాలి. Bibi Ka Maqbara mini Taj Mahal friends. ఇది Aurangabad తన భార్య కోసం నిర్మించిన సమాధి, నిర్మించిన కోట, కోటలాగా ఉంటుంది ఫ్రెండ్స్. చిన్న mini Taj Mahal. Aurangzeb తన భార్య మీద ప్రేమతోటి ప్రేమకు గుర్తుగా ఈ bibi ka maqbara నిర్మాణం చేశారు.
Mini Taj Mahal ఆగ్రాలో ఉన్న taj mahal రూపంలో ఉంటుంది ఫ్రెండ్స్. దానికి దీనికి పోలిక ఏంటంటే అది చాలా పెద్దగా ఉంటుంది taj mahal. ఢిల్లీలో ఉన్న taj mahal చాలా పెద్దగా ఉంటుంది. ఈ mini Taj Mahal మాత్రం దానికి దీనికి చాలా చిన్నది. ఈ taj mahal మాత్రం చిన్నగా ఉంటుంది. ఢిల్లీలో ఉన్న ఆగ్రాలో ఉన్న taj mahal మాత్రం మార్బుల్ మొత్తం మార్బుల్తో నిర్మించారు. ఇది మాత్రం ప్లా ప్లాస్టిక్ ప్లాస్టరీ పాలిష్ తోటి నిర్మించారు ఫ్రెండ్స్. ఇది ఈ taj mahal ప్లాస్టరీ పాలిష్ తోటి నిర్మించిన taj mahal ఫ్రెండ్స్. ఇది mini Taj Mahal. ఈ చుట్టూ ఉన్న మినార్స్ మినార్లు ఫ్రెండ్స్ చాలా బాగుంటాయి. లోపల పైకి కూడా పంపించేవారు అంతకుముందు. మేము మేము వెళ్ళే టైంకి లోపలికి పంపలేదు ఫ్రెండ్స్. ప్రతి గేటు మొత్తం నాలుగు గేట్లు ఉన్నాయన్నాను కదా, ఇది రెండో గేటు ఫ్రెండ్స్. ఇది ఇది మొత్తం చుట్టూరు ఇంత ఖాళీ ప్లేస్ తోటి పార్కింగ్ తోటి ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Bibi ka Maqbara, mini Taj Mahal. చుట్టూరు ఇంత పెద్ద మినార్లు ఉంటాయి చూడండి. ఇది పదహారు వందల అరవైలో నిర్మించిన bibi ka maqbara, mini Taj Mahal. చూడండి దగ్గర నుంచి అలా ఉంది Taj Mahal, mini Taj Mahal, Bibi ka Maqbara. పక్కన మండపం లాగా ఉంది చూడండి, చాలా చాలా నీట్గా చాలా అందంగా ఉంది. ఇక్కడ నమాజ్ చేస్తారు అనుకుంటా. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఇదంతా ప్లాస్టరీ పాలిష్ తోటి తయారు చేసిన mini mini Taj Mahal friends.
Aurangzeb భార్య గారి సమాధి ఉంటుంది ఫ్రెండ్స్ లోపల, అది కూడా చూ చూపిస్తాను చూడండి. Aurangzeb తన భార్య ప్రేమ ప్రేమతో ప్రేమకి గుర్తుగా నిర్మించిన bibi ka maqbara. ఇది ప్లాస్టరింగ్ పాలిష్ తోటి తయారు చేసింది ఫ్రెండ్స్. కట్టారు, నిర్మాణం జరిగింది. ఎంట్రన్స్ ఎంట్రన్స్ లో మాత్రం మార్బుల్ తోటి నిర్మించారు ఫ్రెండ్స్. ఎంట్రన్స్ లో మార్బుల్ తోటి తయారు చేశారు ఫ్రెండ్స్. ఎంట్రన్స్ మాత్రం చూడండి, ఎంట్రన్స్ లో మాత్రం మార్బుల్ తో తయారు చేశారు. కనవాదంతా ప్లాస్టరింగ్ పాలిష్ తోటి తయారు చేశారు ఫ్రెండ్స్, నిర్మించారు. ఇది Aurangzeb భార్య సమాధి ఫ్రెండ్స్. ఇది లోపల చూడండి, లోపల పైన గోపురం ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది. ప్లాస్టరింగ్ పాలిష్ తో తయారు చేసిన కోట సమాధి, Aurangabad జేబ్ Aurangzeb Aurangzeb భార్య గారి సమాధి. మొఘల్ చక్రవర్తి Aurangabad Aurangzeb భార్య గారి సమాధి. చూడండి, నాలుగు నాలుగు గేట్లు చూపిస్తాం ఫ్రెండ్స్. ఇది రెండో గేటు చూడండి, ఇది మూడో గేటు ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ మూడో గేటు చూడండి. చుట్టుపక్కల అంతా తోటతోటి పార్కింగ్ తో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. bibi ka maqbara.
ఈ సైడ్ నుంచి ఎంట్రన్స్ గేట్ ఫ్రెండ్స్. చూడండి, చాలా పెద్ద ఖాళీ ప్లేస్ ఫ్రెండ్స్. అంతా గార్డెన్ తోటి పార్కింగ్ తోటి చాలా బాగుంటుంది. చాలా అందంగా నిర్మించారు ఫ్రెండ్స్. ఖాళీ ప్లేస్ లోని bibi ka maqbara బాగా నీట్ గా అందంగా నిర్మించారు. ఇది మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ గేటు. ఇక్కడ నుంచే మనల్ని పంపుతారు లోపలికి చూడడానికి. మహారాష్ట్రలో ఉన్న Aurangabad ఔరంగాబాద్ లో ఉన్న bibi ka maqbara నైట్ టైం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నేను పగలు వెళ్ళాను, నైట్ కూడా చూడడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇది నైట్ ఎనిమిది ఎనిమిది గంటల వరకు ఓపెన్ చేసి ఉంటుంది. చూడండి, టికెట్ కౌంటర్ ఎంట్రన్స్ లోని టోకెన్ టైప్ లో ఒక కాయిన్ ఇస్తారు ఫ్రెండ్స్. ఎగ్జిట్, ఎంట్రీ, ఎగ్జిట్ ఆ కాయిన్ తోటి లోపలికి వెళ్ళాలి, బయటికి రావాలి. నైట్ టైం ఎలా ఉందో చూడండి. bibi ka maqbara చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీపాలతోటి లైటింగ్ చాలా బాగుంటుంది. ఎంట్రన్స్ లోని స్టూడెంట్స్ ఫోటోలు దిగుతున్నారు. టైం ఎలా ఉందో చూడండి. bibi ka maqbara లోపల సమాధి, Aurangzeb భార్య గారి సమాధి చూడండి ఎలా ఉందో.
మహారాష్ట్రలో ఉన్న ఔరంగ ఔరంగ్ మహారాష్ట్రలో ఉన్న ఔరంగాబాద్లో ఉన్న bibi ka maqbara ఇక్కడికి రావాలంటే మహారాష్ట్రలో ఉన్న ఔరంగాబాద్కి వచ్చి అక్కడ బస్ స్టాండ్ నుండి ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.